Hi hello friends, welcome to నా cricket. నేను హర్ష. శుభ్మన్ గిల్ని టీ ట్వంటీ స్క్వాడ్ నుంచి డ్రాప్ చేశారు వరల్డ్ కప్కి. ఇది అందరికి కూడా షాకింగ్ న్యూస్ అయితే జరగడం జరిగింది, ట్రెండింగ్ టాపిక్గా మారిపోవడం అయితే జరిగింది. బట్ శుభ్మన్ గిల్ని డ్రాప్ చేయబోతున్నారని నా సిక్స్త్ సెన్స్ చెప్తుందని నేను ఫిఫ్టీన్ డేస్ బ్యాకే వీడియో చేశాను. ఆ వీడియోకి సంబంధించిన వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అండ్ ఆల్సో ఇక్కడ పిన్ కూడా చేస్తాను, మీరు వెళ్ళి చూడండి. నేను టైం స్టాంప్ కూడా ఇస్తాను కామెంట్ సెక్షన్లో. వీడియో మొత్తం చూడాల్సిన అవసరం లేదు, మీరు జస్ట్ టైం మీద క్లిక్ చేస్తే మీరు నేను చెప్పిన దగ్గరికి వెళ్తారు, చూడండి. నా సిక్స్త్ సెన్స్ తోటి చెప్తున్నాను శుభ్మన్ గిల్ని డ్రాప్ చేయబోతున్నారని. ఇది just fifteen days back, two weeks back వీడియోలో చెప్పడం జరిగింది. అది ఇప్పుడు జరిగింది. ఆ రోజు నన్ను పిచ్చోడని కూడా అనుకుంటుండొచ్చు కొంతమంది, అరే గౌతమ్ గంభీర్ అంతా బ్యాక్ చేస్తుంటాయి, వైస్ కెప్టెన్ని టీ ట్వంటీ స్క్వాడ్ నుంచి ఎవడ్రా చేస్తాడు, నీకు ఎంత బుద్ధి ఉందా అని మీరు మాట్లాడతాడు. బట్ కాంబినేషన్ గురించి చేంజ్ చేస్తున్నారు, శుభ్మన్ గిల్ని డ్రాప్ చేశారని సూర్యకుమార్ యాదవ్ చెప్పినాడు. ఫామ్ని చూడడం లేదు, కాంబినేషన్ అంటున్నా. అసలు కాంబినేషన్ ఏంటిది అని చాలామందికి డౌట్ ఉండొచ్చు ఈ వీడియోలో. అదైతే నేనైతే ఫస్ట్ పాయింట్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. అండ్ వైస్ కెప్టెన్గా అక్షర్ పటేల్ని పెట్టడానికి కొంచెం మాస్టర్ మైండ్ అయి యూజ్ చేశాడు. దానివల్ల ఇండియన్ టీంకి కూడా కాంబినేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే రాబోతున్నాయి వరల్డ్ కప్లో. ఆ ప్రాబ్లమ్స్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. అండ్ ఆల్సో థర్డ్ పాయింట్గా నితీష్ కుమార్కి కొంచెం అన్యాయం జరిగిందా, అసలు ఏంటి నితీష్ కుమార్ గురించి కూడా మనమైతే ఈ వీడియోలో పూర్తిగా అయితే వివరించుకుందాం. ఫస్ట్ వచ్చేసి శుభ్మన్ గిల్ని డ్రాప్ చేయడం అందరూ కూడా ఓకే ఫామ్లో లేడు, అందరు good news good news good news అనుకుంటున్నారు. కానీ బట్ ఇదొక షాకింగ్ నిర్ణయం అని నేను చెప్తాను. ఎందుకంటే మీరు చూడండి, లాస్ట్ వరల్డ్ కప్ తర్వాత నుంచి నెక్ లాస్ట్ వరల్డ్ కప్లో తను లేడు, స్క్వాడ్లో లేడు, ఫిఫ్టీన్ అంటే ప్రాబుల్స్లో కూడా లేడు. Then next series నుంచి టీ ట్వంటీస్కి వైస్ కెప్టెన్ కెప్టెన్గా గిల్ని అయితే తీసుకొస్తూ ఉన్నారు. రీసెంట్గా మనందరికీ కూడా తెలుసు తనైతే డ్రాప్ చేశారు స్క్వాడ్ నుంచి. బట్ మనందరికి కూడా సూర్యకుమార్ యాదవ్ చెప్తున్నది ఏంది, వాళ్ళు ఏమంటున్నారు, కాంబినేషన్లో ప్రాబ్లం వస్తుంది అని చెప్పడం జరిగింది. ఇన్ని రోజులు రాని ప్రాబ్లము ఇప్పుడు ఎందుకు వస్తుంది అనేది అయితే క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా, దానికైతే ఆన్సర్ చేయబోతున్నా. మీరు అందరు చూడండి, మనం ఎన్ని మ్యాచ్లు టీ ట్వంటీ జరిగినప్పుడు మనం గిల్ అండ్ అభిషేక్ శర్మల్లో టాప్లో నుంచి ఎవరిని చేంజ్ చేయకుండా మొత్తం మధ్యలో అందరు షఫిల్ చేయడం, అందరినీ ట్రై చేయడం జరిగింది. బట్ మీరు చూడండి, అభి లాస్ట్ వీడియోలో నేను ఇది కూడా చెప్పడం జరిగింది, అదే వీడియోలో ఉంటుంది గిల్ గురించి మాట్లాడిన వీడియోలో. ఒకవేళ అభిషేక్ శర్మకి ఇంజురీ అయితే ఏంటిది, జస్ట్ థింక్, అభిషేక్ శర్మకి ఇంజురీ అయితే ఏంటిది, సంజు శాంసన్ని తీసుకొని ఆడించాల్సి వస్తుంది. గిల్ ఆల్రెడీ ఫామ్లో లేడు. అండ్ మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే సూర్య ఆల్రెడీ ఫామ్లో లేడు. ఒకవేళ సూర్య ఫామ్లో ఉన్నా సరే గిల్కి ఒక ఛాన్స్ వచ్చేది. బట్ ఇక్కడ చూసుకుంటే టాప్ ఆర్డర్లో ఆడగలిగే ప్లేయర్ ఒకరు కావాలి. అండ్ ఆల్సో మీరు చూసుకుంటే ఒకవేళ సంజుకి ఇంజురీ అయినా టాప్ ఆర్డర్లో ఆడే ఇంకో ప్లేయర్ కావాలి. సో కాంబినేషన్ అనేది చాలా ప్రాబ్లంగా మారుతుంది గిల్ చేయబట్టి అని ఏం చేసినారంటే ఇక్కడ సంజు శాంసన్ టాప్లో ఆడతాడు అండ్ ఆల్సో ishan kishan కూడా టాప్లో ఆడతాడు. కాబట్టి ఒకవేళ ఎవరికి ఇంజురీ అయినా మనకి రిప్లేస్మెంట్ చేసుకోవడం టాప్లో చాలా ఈజీగా ఉంటుంది. ishan kishan టాప్లో ఆడగలుగుతాడు, ఓపెనరింగ్గా చేయగలుగుతాడు అండ్ ఆల్సో వికెట్ కీపింగ్ కూడా చేయగలుగుతాడు. బట్ అది జితేష్ చేయలేడు కదా. మీరు ఆలోచించారా, సంజుని ఆడిస్తే మిడిల్లో ఆడించడం అంత కరెక్ట్ కాదని అందరికి కూడా తెలుసు. సో ఫామ్లో లేని ప్లేయర్లను పెట్టుకోవడం ఒక విషయం అయితే, అండ్ ఆల్సో ఇక్కడ చూసుకుంటే కాంబినేషన్స్ కూడా చాలా వికెట్ కీపర్ విధంగా వెళ్తే జితేష్ని మిడిల్లో ఆడించాల్సి వస్తుంది. దానివల్ల ఫినిషర్గా మనం ఒకరిని బయట కూర్చోబెట్టాల్సిన అవసరం వస్తుంది. ఇలాంటి చాలా చేంజెస్ ఒక గిల్ వల్ల జరుగుతున్నాయి. And also Sanju Samson sorry మంచి ఫామ్లో కనిపించాడు లాస్ట్ మ్యాచ్. అండ్ ఆల్సో చూసుకుంటే మనకి సూర్య ఫామ్లో లేకపోవడం, గిల్ ఫామ్లో లేకపోవడం, ఒకవేళ అభిషేక్ శర్మకి ఇంజురీ అయితే ఖచ్చితంగా మిడిల్ ఆర్డర్లో ప్రాబ్లమ్స్ కనిపిస్తాయి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో తిలక్ వర్మనే మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి గిల్ని అయితే కూర్చోబెట్టడం అయితే జరిగింది. ఒక షాకింగ్ నిర్ణయం అనే నేను చెప్తాను. షాకింగ్ ఎందుకు అంటే మనం ప అక్కడ అంటే ఏదైతే వరల్డ్ కప్ జరిగిందో అక్కడి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కాంబినేషన్ తోటి వచ్చి లాస్ట్లో సడన్గా చేంజెస్ చేయడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. గిల్ విషయంలో అదే జరిగిందని చెప్తున్నాను. అండ్ ఆల్సో అక్షర్ పటేల్ని వైస్ కెప్టెన్ పెట్టడం వెనక చాలా ప్రాబ్లం అనేది మన ఇండియాకి జరుగుతుంది. బట్ ఇండియా ఆడే ప్లేయింగ్ లెవెన్ ఏ విధంగా ఉంటుందని చూసుకుంటే మాత్రం సో అక్షర్ పటేల్ వల్ల ఏం ఇంపాక్ట్ జరుగుతుందో మీకు అర్థమవుతుంది. సో మనం చూసుకుంటే సంజు శాంసన్ ఓపెన్ చేస్తాడు అభిషేక్ శర్మతోటి. ఒకవేళ ఎవరికైనా ఇంజూరీ అయితే ishan kishan వచ్చేస్తాడు. ఫిఫ్టీన్ స్క్వాడ్లో అయితే ishan kishan ఉన్నాడు కాబట్టి మనమైతే ప్లేయింగ్ లెవెన్లో పెట్టడం లేదు. అండ్ తిలక్ వర్మ త్రీ డౌన్ వస్తాడని సూర్యకుమార్ ఆల్రెడీ చెప్పాడు. సూర్యకుమార్ తర్వాత మనకు చూసుకుని నెంబర్ ఫైవ్లో హార్దిక్ పాండ్యా వస్తారు, శివం దుబే సిక్స్లో వస్తారు, సెవెన్లో ఖచ్చితంగా అక్షర్ పటేల్ ఉంటాడు, ఎందుకంటే వైస్ కెప్టెన్ కాబట్టి. సో మనకి మిగిలిన స్లాట్స్ ఫోర్. ఇక్కడ చూసుకుంటే బ్యాటింగ్లో మనకైతే సిక్స్ వరకే ఉన్నది. అక్షర్ పటేల్ని ఒక ఫినిషర్గా అయితే నేనైతే కన్సిడరేషన్ అయితే చేయడం లేదు. లాస్ట్లో వచ్చి అంత పెద్ద హిట్స్ కొట్టడం నేనైతే చూడలేదు. సరే మిడిల్లో బాగానే ఆడి ఉండొచ్చు. సో ఒకవేళ హార్దిక్ పాండ్యా కానీ శివం దుబే కానీ కొంచెం ప్రాబ్లంగా మారిందంటే ఖచ్చితంగా ఫినిషింగ్లో మనకి రన్స్ రాకపోయే ఛాన్సులు ఉంది. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే Rinku singh ని ఆడిస్తారు ఖచ్చితంగా. సో అప్పుడు మనకి బౌలింగ్లో ముగ్గురు బౌలర్స్ని ఆడించాల్సిన సిచ్యువేషన్ వస్తుంది. నెంబర్ ఎయిట్ వరకు బ్యాటింగ్ ఉంటుంది. బౌలింగ్లో చూసుకుంటే మనకి కుల్దీప్ మనకు వరుణ్ చక్రవర్తి కాంబినేషన్స్తో వెళితే మనకి ఫాస్ట్ బౌలింగ్లో ఒకే ఫాస్ట్ బౌలర్ వెళ్తారు, అది బుమ్రా ఆర్ అర్షదీప్. ఈ కాంబినేషన్ వెళ్ళాలి. ఒకవేళ బౌలింగ్కి అనుకూలించే ఫాస్ట్ బౌలింగ్కి అనుకూలించే పిచ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వైస్ కెప్టెన్ axar Patel కాబట్టి మనమైతే వైస్ కెప్టెన్ని పక్క కూర్చోబెట్టలేం కాబట్టి ఖచ్చితంగా కుల్దీప్ ఆర్ వరుణ్ చక్రవర్తిలో అంటే మాత్రం కుల్దీప్ మీదనే మనకి ఇంపాక్ట్ పడుతుంది, తను ప్లేయింగ్ లెవెల్లో ఉండకపోవచ్చు. ఒకవేళ నలుగురు బౌలర్లతో వెళ్దాము అనే కాంబినేషన్స్ తోటి వెళితే కనుక బౌలింగ్ చాలా హెవీ అయిపోతుంది. చూడండి మీకు శివం దుబే మంచి బౌలింగ్ వేస్తున్నాడు, హార్దిక్ బౌలింగ్ వేయగలడు, పవర్ ప్లేలో కూడా టెస్ట్ చేస్తున్నారు. అండ్ మనకు చూసుకుంటే axar Patel కూడా బౌలింగ్ వేస్తాడు. ఆల్రెడీ ఫాస్ట్ బౌలర్లు ఇద్దరు, ఇంకా ఇద్దరు బౌలర్లు వరుణ్ చక్రవర్తి, కుల్దీప్, మనకు హర్షదీప్, మనకు బుమ్రా అనుకుంటే చాలా బౌలింగ్ అయిపోతుంది, బ్యాటింగ్ అనేది కొంచెం వీక్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనమైతే కుల్దీప్ వరుణ్ చక్రవర్తి కాంబినేషనే చూడబోతున్నాం. ఆర్ లేకపోతే గనక మనకి హర్షదీప్ మనకి బుమ్రా కాంబినేషన్ చూసి ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. వైస్ కెప్టెన్గా మనం అక్షర్ పటేల్ని పెట్టినాం కాబట్టి ఒకవేళ axar Patel లేకపోతే వైస్ కెప్టెన్గా ఆ ప్లేస్లో మనకి రింకు ఆడేవాడు. అండ్ కాంబినేషన్లో కొంచెం చేంజెస్ ఏం జరగపోయేది, బ్యాటింగ్ చాలా స్ట్రెంత్ ఉండేది, బౌలింగ్ కూడా అంతే స్ట్రెంత్ ఉండేది. అక్షర్ పటేల్ని వైస్ కెప్టెన్ పెట్టడం వల్ల మనకి ప్రాబ్లం అనేది వస్తూ ఉంది. బట్ బెటర్ బ్యాటింగ్ చేస్తే, బెటర్ బౌలింగ్, బౌలింగ్లో నాకైతే axar Patel మీద ఎలాంటి రిమార్క్స్ లేవు, కానీ బ్యాటింగ్లో ఫినిషింగ్లో చేయలేడు అనే డౌట్స్ ఉంది కాబట్టి రింకుని తీసుకొని వచ్చినారు. లేకపోతే రింకు ప్లేయింగ్ అంటే స్క్వాడ్లకు వచ్చేవాడు కాదు యాక్చువల్గా. సో అదైతే జరిగింది. సో ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్ అయితే చాలా మంచిగా ఉంది. వాషింగ్టన్ సుందర్ ఉన్న, హర్షిత్ రాణా ఉన్నాడు. అండ్ ఆల్సో చూసుకుంటే మనకి జితేష్ని అయితే బయటికి పంపించడం జరిగింది. బట్ కాంబినేషన్ వల్లనే బయటకు వచ్చిండు. అంటే టాప్లో ఆడే బ్యాటర్ కావాలి, వికెట్ కీపింగ్ ishan kishan చేస్తున్నాడు. అండ్ ఆల్సో రీసెంట్గా ishan kishan జార్ఖండ్కి స్మార్ట్ ట్రోఫీని అయితే కెప్టెన్గా తను అందించడం అండ్ ఆల్సో బ్యాటింగ్లో అద్భుతమైన రన్స్ చేయడం, ఇవన్నీ కూడా కలిసి వచ్చిన అంశాలని చెప్పుకోవచ్చు ఇషాన్ కిషన్కి. అండ్ ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ చాలా సంతోషంగా ఉంటాడు, ఎందుకంటే మనందరికీ తెలుసు అభిషేక్ శర్మ ఎలాంటి ఫామ్లో ఉన్నాడు, హెడ్ కూడా ఫామ్లో ఉన్నాడు. మనకి చూసుకుంటే ishan kishan ఫామ్లో వచ్చేసిండు అంటే క్లాస్ అని ఎలాగో ఉంటాడు. నితీష్ కుమార్ ఒక్కడే కొంచెం డౌట్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి కాంబినేషన్స్ అయితే గట్టిగా జరుగుతుంది. లివింగ్స్టన్ కూడా వచ్చేసాడు కాబట్టి ఎస్ఆర్హెచ్ చాలా హ్యాపీగా ఉంటుంది వీళ్ళ ఫామ్లో చూసి. బట్ ఇక్కడ ప్రాబ్లం అనేది మనం చెప్పినాం కదా, వైస్ కెప్టెన్ మనం చూసుకుంటే axar Patel వస్తుంది. అండ్ నితీష్ కుమార్ రెడ్డి డ్రాప్ అయిన విషయం కూడా చాలామంది గమనించకపోయి ఉండొచ్చు. బట్ రీసెంట్గా తన last year one one year performance ఏదైతే సెంచరీ కొట్టినారో నాకు తెలిసి ఆస్ట్రేలియాలో, దాని తర్వాత డిప్ అయిందని చెప్పొచ్చు. మెయిన్గా నాకు కనిపించే రీజన్స్, ఒకవేళ వీడియో ఎవరు చూసినా సరే, లేకపోతే నితీష్ కుమార్ రెడ్డి చూసినా సరే, నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే తను ఫీల్డింగ్ తన ఇంజురీసే తనకి ఇంపాక్ట్ జరిగినాయి. ఈ అంటే ఎప్పుడు ఇంజురీ జరిగినా తన ఫీల్డింగ్ వల్లనే జరిగింది. తనకి చూసే ఫీల్డింగ్లో తను టూ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నాడు, ఇంజురీస్ దానివల్లనే అవుతున్నాయి. అది బ్యాటింగ్ మీద ఇంపాక్ట్ జరుగుతుంది. చాలా డేస్ తను మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ రికవరీ అవ్వడం, మళ్ళీ టీంలోకి రాకపోవడం, కొంచెం లేట్గా రావడం, వచ్చిన ఆపర్చునిటీ యూజ్ చేయకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇది మెయిన్గా ఫీల్డింగ్ వల్ల వస్తుంది. Fielding two hundred percent effect effort ఇవ్వడంతో కొన్ని ఇంజురీస్ అనేవి జరిగినాయి. నెక్స్ట్ మ్యాచెస్ ఆడలేదు ఇంజురీస్ జరిగినప్పుడు కూడా. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఫీల్డింగ్లో కొద్దిగా ఇంటెన్సిటీ తగ్గిస్తే మాత్రం మనకి నితీష్ చాలా డేస్ మనకి క్రికెట్లో మంచి రన్స్ కొట్టే అవకాశం ఉంది, మంచి బౌలింగ్ వేసే అవకాశం ఉంది. సో ఈ వీడియో నితీష్ చూస్తే మాత్రం ఖచ్చితంగా భయ్యా నీకే చెప్తున్నాను, ఫీల్డింగ్లో కొంచెం ఇంటెన్సిటీ తగ్గించి ఎఫర్ట్స్ కొంచెం అంటే హండ్రెడ్ ఇవ్వు, టూ హండ్రెడ్ ఇస్తున్నావు, అదే నీకు ఇంపాక్ట్ అయితే జరుగుతుంది. సో వీడియో చూస్తే మాత్రం అది. అండ్ ఇండియన్ టీమ్ గిల్ని డ్రాప్ చేయడం ఏ విధంగా మీకు నచ్చిందా నచ్చలేదా, అండ్ వాళ్ళు చెప్పిన కాంబినేషన్లో మనం చెప్పిన కాంబినేషన్లో టీం ఉంటా లేదా, అండ్ మీ ప్లేయింగ్ లెవెన్ ఏ విధంగా ఉంటే వరల్డ్ కప్ ఇండియా గెలుస్తుంది, వరల్డ్ కప్ ఇండియా గెలుస్తుందా లేదా, ఇలాంటివి కూడా ఇంకెవరైనా మిస్ అవుట్ అయ్యారా? నాకైతే బెస్ట్ ప్లేయింగ్ లెవెన్ అయితే కనిపిస్తుంది. అక్షర్ పటేలే కొంచెం అటు ఇటు అనిపిస్తున్నాడు. అదర్ దాన్ that India ఖచ్చితంగా వరల్డ్ కప్ కొట్టాలంటే మనకున్న ఒకే ఒక ఆయుధం ఎవరంటే తిలక్ వర్మ. మీరు చూడండి, తిలక్ వర్మ వల్లనే ఏదన్నా మ్యాచ్ గెలవాలి మనం, కష్ట సమయాలలో తనే నిలబడతాడు. మిగతా టైంలో ఇండియా ఎట్లా గెలుస్తుంది, బట్ టఫ్ టైమ్స్లో తిలక్ వర్మనే మనకు గోల్డెన్ ఆర్మ్గా మారబోతున్నాడు. ఇండియా ఫైనల్ అయితే చేరుతుంది. ఫైనల్లో గెలవాలి అంటే మాత్రం ఖచ్చితంగా సూర్యకుమార్ యాదవ్ బ్యాట్ నుంచి రన్స్ వస్తేనే మనకి వరల్డ్ కప్ ఫైనల్ అనేది మనం గెలవబోతున్నాం. సో ఇది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ నేను చెప్పిన చూడండి, చాలా విషయాలు కూడా జరిగినాయి. గిల్ని డ్రాప్ చేస్తారని ఎవ్వరు కూడా చెప్పరు. నేను చెప్పినాను ఫిఫ్టీన్ డేస్ బ్యాక్, ఆ వీడియో ఉంటుంది చూడండి నచ్చితే కనుక.